నమస్తే, welcome to 4 sides TV. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. హైదరాబాద్‌కు మరో క్రికెట్ మైదానం, రాష్ట్ర వ్యాప్తంగా మినీ స్టేడియాలు నిర్మిస్తామన్న సీఎం. ఖమ్మంలో ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు, అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న కలెక్టర్. మచిలీపట్నంలో ఘనంగా పింగళి జయంతి, నివాళులర్పించిన కృష్ణా జిల్లా ఎస్పీ. విశాఖలో ఎస్సీ వర్గీకరణపై వ్యతిరేకంగా నిరసన, కేంద్ర ప్రభుత్వ వైఖరి సరికాదన్న మాల మహానాడు. ప్రముఖ బాక్సర్ నిఖత్ జరీన్కు ఆర్థిక సాయం చేయడంతో పాటు ఇంటి స్థలం కేటాయించామని cm revanth reddy తెలిపారు. శాసనసభ బడ్జెట్ సమావేశాల్లో ఆయన మాట్లాడారు. సిరాజ్కు విద్యార్హత లేకున్నా గ్రూప్ 1 ఉద్యోగం ఇస్తున్నామన్నారు. రాష్ట్రంలో త్వరలో క్రీడా విధానాన్ని తీసుకొస్తామని చెప్పారు. ఇందుకోసం హర్యానా క్రీడా విధానాన్ని పరిశీలిస్తున్నామని అన్నారు. క్రీడలను అన్ని విధాలుగా ప్రోత్సహిస్తామని తెలిపారు. హైదరాబాద్లో మరో క్రికెట్ మైదానం వస్తుందని తెలిపారు. యూసఫ్గూడ, గచ్చిబౌలి, సరూర్ నగర్ స్టేడియాలో క్రీడలు తగ్గాయన్నారు. ఎల్బీ స్టేడియంలో క్రీడలు తగ్గాయన్నారు. రాజకీయ కార్యకలాపాలు పెరిగాయని revanth reddy తెలిపారు.
గతంలో ఎన్నడూ లేని విధంగా 361 కోట్ల రూపాయలు స్పోర్ట్స్ కోసము మనం కేటాయించడం జరిగింది. ఇదే కాకుండా ఈరోజు క్రీడాకారులను అంటే ప్రభుత్వ ఉద్యోగము లేకపోతే ఉద్యోగ భద్రత కోసం పెద్ద పెద్ద చదువులు చదవాలని తల్లిదండ్రులు ఏదైతే తాపత్రయపడుతుర్రో పిల్లల్ని పూర్తిగా పుస్తకాలకే అంకితం చేసి అసలు వాళ్ళకి ఎలాంటి క్రీడా అవకాశాలే లేకుంటే తల్లిదండ్రులు పిల్లల మీద ఒత్తిడి తీసుకొచ్చి చదువుకునే విధంగా ఒత్తిడి చేస్తున్నారు. ఆటలలో కూడా రాణిస్తే ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి వస్తుంది, ఆ కుటుంబానికి గౌరవం పెరుగుతుంది. ఈ విషయం ప్రపంచానికి తెలవడం కోసమే ఈరోజు నిఖత్ జరీన్కి ఆర్థిక సాయం అందించినాం. జూబ్లీహిల్స్ బంజారాహిల్స్ ప్రాంతంలో ఇల్లు కట్టుకోవడానికి 600 గజాల ప్లాట్ ఇచ్చినాం. అదేవిధంగా సిరాజ్కు కూడా మనం ప్రభుత్వ ఉద్యోగం గ్రూప్ 1 అతని ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేకపోయినా ఎగ్జామ్షన్ ఇచ్చి, నేను పదే పదే చెప్పిన చదువు కంటే కూడా క్రీడలలో రాణిస్తే తప్పకుండా ఉద్యోగ భద్రత ఉంటుందని. ఇంటర్మీడియట్ పాస్ అయిన సిరాజ్కు మనం ఇస్తున్న గ్రూప్ 1 జాబ్కి యాక్చువల్గా డిగ్రీ క్వాలిఫై అయి ఉండాలి. మనం ఆ ఎడ్యుకేషన్ కూడా ఎగ్జామ్షన్ ఇచ్చి మరి మనం సిరాజ్కి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడం జరిగింది అధ్యక్ష. నిఖత్ జరీన్ గ్రాడ్యుయేట్ కాబట్టి వారికి కూడా మనము గ్రూప్ 1 డిఎస్పి కాడర్ పోస్ట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు నేను తమ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో కంప్లీట్గా స్పోర్ట్స్ పాలసీని తీసుకురాదలుచుకున్నాము. వివిధ రాష్ట్రాలల్లో మేము వాటిని స్టడీ చేసి వాటికి సంబంధించిన సమాచారాన్ని కూడా సేకరించినాము. అత్యధికంగా క్రీడాకారులకు ప్రోత్సాహకాలు ఇస్తున్నది హర్యానా రాష్ట్రము. అంటే అర్జున్ అవార్డీస్ కానీ ఇతర ఏ అవార్డీస్ అయినా ఇతర మెడల్స్ ఏం తీసుకొచ్చినా ఆటోమేటిక్గా వాళ్ళకి సహాయం అందించే విధంగా ఒక పాలసీ ఉన్నది. అంటే ఆర్థిక సహాయం కావచ్చు, లేకపోతే ఇల్లు కట్టుకోవడానికి కావచ్చు, లేకపోతే వాళ్ళకు ప్రభుత్వంలో ఉద్యోగాలు ఏ స్థాయి ఏ మెడల్ వస్తే ఏ విధంగా వాళ్ళకు ప్రభుత్వంలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలనో హర్యానా స్టేట్లో బెస్ట్ పాలసీని అడాప్ట్ చేసుకున్నారు అధ్యక్ష. మేము అందుకే ఈరోజు హర్యానా, పంజాబ్ ఇతర ప్రాంతాలలో బాక్సింగ్ రిలేటెడ్ కానీ అదర్ రిలేటెడ్ క్రీడలలో రాణించిన వాళ్ళకి ఏ విధంగా ప్రభుత్వం ప్రోత్సాహకాలు ఇస్తున్నదో వాటన్నిటిని కూడా మేము స్టడీ చేస్తున్నాం. వచ్చే సమావేశాలలో స్పోర్ట్స్ పాలసీని సభలో చర్చకు పెట్టి మిత్రుడు బీజేపీ ఎమ్మెల్యే గారు ఏదైతే సలహా చెప్పిండ్రో స్పోర్ట్స్ స్టేడియంలను కూడా ప్రోత్సహించడానికి ఈరోజు ప్రభుత్వం దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టినాం. వీలైనంత మేరకు మండలానికి ఒక మంచి మినీ స్టేడియంను నిర్మిస్తే నిజంగానే ఉపయోగం ఉంటుంది. కాకపోతే ఈరోజు తెలంగాణలో భూముల విలువ అత్యధికంగా పెరిగిపోయి ప్రభుత్వ భూములు కబ్జాలకు లోనయ్యి చాలా ప్రాంతాలలో లేవు. ఎక్కడైనా ఏదైనా మండల కేంద్రాలలో ఒకవేళ భూమి అందుబాటులో ఉంటే ప్రభుత్వానికి బడ్జెట్ కేటాయించడానికి ఎలాంటి ఇబ్బంది లేదు. అదేవిధంగా ఈ వేదిక మీద నుంచి తమరికి నేను చెప్పదలుచుకున్నది, మేము బీసీసీఐతో మాట్లాడుతున్నాం. వారితో ప్రాథమిక చర్చలు పూర్తి అయిపోయినాయి. నిన్న ఎక్కడైతే బేగర్ కంచెలో మనము స్కిల్స్ యూనివర్సిటీని ప్రారంభించుకున్నామో తొందరలోనే నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ కూడా అక్కడికే షిఫ్ట్ చేయాలనుకుంటున్నాం. దాని పక్కనే బీసీసీఐని ఒక ప్రపంచ అంతర్జాతీయ స్థాయి క్రికెట్ స్టేడియంను నిర్మించడానికి మేము భూమి కేటాయిస్తాం. మీరు వచ్చి అక్కడ అద్భుతమైన the best cricket స్టేడియంను నిర్మించండి అని వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ముందుకు వచ్చిండ్రు. దాదాపుగా రాబోయే కొద్ది రోజుల్లోనే వారికి భూమి కేటాయించడం, బీసీసీఐ స్వయంగా అక్కడ ఒక మంచి క్రికెట్ స్టేడియాన్ని నిర్మించడానికి ముందుకు వస్తుంది. కాబట్టి ఈ స్పోర్ట్స్ విషయంలో నిధుల కేటాయింపే కాకుండా ప్రత్యేక కార్యాచరణ, ఎందుకంటే క్రీడల పట్ల నాకు ఆసక్తి ఉంది, మీకు అందరు కూడా తెలుసు అధ్యక్ష.
ప్రపంచ తల్లిపాల వారోత్సవాల సందర్భంగా ఖమ్మం నగరంలో ఆరోగ్య శాఖ వారి ఆధ్వర్యంలో తల్లిపాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. పెవిలియన్ గ్రౌండ్లో నిర్వహించిన ఈ పెవిలియన్ గ్రౌండ్ నుంచి ప్రభుత్వ ఆసుపత్రి వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ జెండా ఊపి ప్రారంభించారు. ప్రతి బిడ్డకు తల్లిపాలు శ్రేష్టకరమైనవని, ప్రతి మహిళ తల్లిపాల వలన కలిగే లాభాలను తెలుసుకోవాలని, తెలియకపోతే ఆశాలను అడిగి తెలుసుకోవాలని కలెక్టర్ అన్నారు.
ఈరోజు మనందరికీ తెలిసిందే, ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ అంటే ప్రతి సంవత్సరం ఆగస్టు 1 నుంచి 7వ తారీఖు వరకు ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు జరపడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగానే ఈరోజు మన ఖమ్మం జిల్లాలో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అలాగే and Indian Academy of Paediatrics Khammam జిల్లా బ్రాంచ్ అండ్ అలాగే ఫాక్సీ ఖమ్మం జిల్లా బ్రాంచ్ వారి ఆధ్వర్యంలో డిఎంఎన్హెచ్ఓ గారు, అడిషనల్ డిఎంఎన్హెచ్ఓ గారు, మాలతి గారు, సైదులు గారి సపోర్ట్తో కలెక్టర్ గారి ఆదేశానుసారం ఈరోజు అవేర్నెస్ ర్యాలీ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఖమ్మం పెవిలియన్ గ్రౌండ్ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ వరకు. అండ్ అనంతరం ఇక్కడ ఎంసీహెచ్ మదర్ అండ్ చైల్డ్ బ్లాక్లో బ్రెస్ట్ ఫీడింగ్ గురించి, అంటే తల్లిపాల గురించి, వాటి యొక్క ఇంపార్టెన్స్ గురించి ఈరోజు అందరికి కూడా మనం మాట్లాడడం జరుగుతుంది. సో అందరూ కూడా మన మీడియా మిత్రులందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే తల్లిపాల యొక్క ఇంపార్టెన్స్, తల్లిపాల యొక్క ఎంత శ్రేయస్కరం అనేది పబ్లిక్లోకి తీసుకెళ్ళాలి. సో చాలామందికి చాలా అపోహలు ఉన్నాయి తల్లిపాల గురించి, ఫస్ట్ వచ్చే మురుపాల గురించి ఇందాక మేడం చెప్పినట్టు. సో వాటి అన్ని అపోహలన్నింటినీ దూరం చేసి తల్లిపాలు పుట్టినప్పటి నుంచి ప్రతి కంపల్సరీగా 6 నెలల వయసు వచ్చే వరకు ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ అంటారు.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఇది వరల్డ్ బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ ఆరంభోత్సవం కోసం ఈ చక్కటి ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో అధికారులతో సహా ఎన్జిఓలు, మా ప్రముఖులైన డాక్టర్లు అందరూ పాల్గొనడం జరుగుతుంది. ఈ బ్రెస్ట్ ఫీడింగ్ అనేది మదర్స్కి ఎందుకు చాలా ఇంపార్టెంట్ అనేది, వాళ్ళ పిల్లల ఆరోగ్యం కోసం ఎందుకు ఇది మంచిది అనేది అవగాహన కల్పించడానికి పెట్టుకున్న కార్యక్రమం. చాలా చక్కటి కార్యక్రమం అండి. నేను జిల్లా కలెక్టర్ లాగా మా డాక్టర్ల తరఫున ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి అందరూ బ్రెస్ట్ ఫీడింగ్ గురించి తెలిసిన వాళ్ళైతే వేరే వాళ్ళకి చెప్పండి, తెలియని వాళ్ళైతే కనుక్కోవడానికి ప్రయత్నించండి, మా ఆశాలతో మాట్లాడండి, ఆన్లైన్ చూడండి. ఖచ్చితంగా మీ పిల్లల ఆరోగ్యం గురించి ఆలోచన పెట్టితే breast feeding is the best and the only way to make sure that మన పిల్లలందరూ హెల్తీగా ఆరోగ్యంగా వాళ్ళు పెరుగుతారనేది చూసుకునే బాధ్యత మన పైన ఉంది. కాబట్టి మరొకసారి ఈ ప్రోగ్రామ్ని ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ప్రెస్ మిత్రులందరూ కూడా ధన్యవాదం.
డాక్టర్ మాలతి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి. ఈరోజు మన ప్రభుత్వ ఆదేశానుసారము మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన Indian medical association, paediatric association, gynaec association, మా డాక్టర్ సైదులు, మన POMCH, మా యొక్క గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషను అందరి తరఫున ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు, DWO గారు వాళ్ళందరి సహకారంతో పెవిలియన్ గ్రౌండ్ నుంచి ఇక్కడికి ర్యాలీ ద్వారా అందరికి కూడా అవగాహన కార్యక్రమం నిర్వహించడం కోసము ఈ తల్లిపాల వారోత్సవం అంటారు. 1వ తారీఖు నుంచి రేపు 7వ తారీఖు దాకా తల్లిపాల వారోత్సవాల కార్యక్రమంలో భాగంగా ఈరోజు ర్యాలీ తీయడం జరిగింది. ఇప్పుడు కూడా ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రాం కోసం అందరినీ కూడా గ్యాదర్ చేయడం జరిగింది. ముఖ్యంగా తల్లిపాలు ఎంత శ్రేష్టమైనవి, తల్లి ప్రసవించిన వెంటనే గంట లోపల బిడ్డకు పాలివ్వడం ఎంతో శ్రేష్టకరము. అదే ముర్రుపాలు అని అంటాము. ఆ ముర్రుపాలు వ్యాధి నిరోధక శక్తిని పెంచి ఆ బిడ్డకు ఎంతో శ్రేయస్కరంగా ఉంటుంది. అదేవిధంగా బిడ్డ పుట్టిన తర్వాత ఈ బెల్లం నీళ్లు కానీ లేకపోతే వేరే పాలు కానీ అలాంటివి ఏవి పట్టకుండా తల్లిపాలుతోనే పిల్లలకి ఆరోగ్యకరంగా ఉంటుంది. కాబట్టి పుట్టిన వెంటనే మొదలుపెట్టి వాళ్ళకి 1 year వచ్చేంత వరకు కూడా తల్లిపాలు ఇవ్వడం బెటరు.
ఖమ్మం జిల్లా ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, మనకు ఈరోజు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సారు ఆదేశానుసారము తల్లిపాల వారోత్సవాల కార్యక్రమాలు చేపడుతున్నాము.
అలాగే ఐఏపి సీనియర్ మెంబర్ యలమంచిలి నాగమణి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
వారం రోజుల పాటు ఈ కార్యక్రమాలు ఉంటాయి.
డాక్టర్ యలమంచిలి నాగమణి గారు.
పుట్టినంగా చాలామందికి అపోహలు ఉన్నాయి ముర్రుపాలు ఇవ్వకూడదని, కానీ ఆ ముర్రుపాలు ఇస్తేనే పిల్లలకు ఆరోగ్యంగా ఉంటుంది, ఎదుగుదలకు ఉపయోగపడుద్ది, ఉబ్బసం అనే రోగాలు రావు, అదేవిధంగా యాంటీబాడీస్ ఉంటాయి.
గైనకాలజిస్ట్ హెచ్ఓడి డాక్టర్ రెహనా బేగం గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
సో దానివల్ల నిమ్ము లాంటి జబ్బులు కూడా రాకుండా ఉంటాయి, డయాబెటీస్ రాకుండా ఉంటుంది.
పెడియాట్రిషియన్ హెచ్ఓడి డాక్టర్ బాబు రత్నాకర్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
సో దయచేసి ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ముర్రుపాలను వృధా చేయకుండా ఖచ్చితంగా పిల్లలకు పాటించాలా.
డాక్టర్ సైదు గారు POMCH వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
డబ్బా పాల జోలికి వెళ్లకుండా తల్లిపాలని తీసుకోండి. మన డిస్టిక్ హాస్పిటల్లో మనకు మిల్క్ బ్యాంకు కూడా ఉన్నది.
సిఎస్ఆర్ఎం ఇన్ఛార్జ్ డాక్టర్ రాథోడ్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ఆ మిల్క్ బ్యాంకు సేవలను కూడా ఉపయోగించుకోండి. పొరపాటున ఎవరికన్నా కొన్ని సమస్యల వల్ల తల్లిపాలు రానట్టయితే మన డిస్టిక్ హాస్పిటల్లో ఉన్నటువంటి తల్లిపాలని సేకరించిన కేంద్రం నుంచి ఉచితంగా మీరు తీసుకొని మన పిల్లల ఆరోగ్యంగా, మన
ఈ కార్యక్రమాన్ని జిల్లా డిఎంఎన్హెచ్ఏ గారు నడిపించవలసిందిగా కోరుతున్నాం.
భావితరాల పిల్లలు ఆరోగ్యంగా ఉండేటట్టు.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలో జాతీయ పతాక రూపకర్త పింగళి వెంకయ్య గొప్పతనాన్ని భావితరాలకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని కృష్ణా జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు అన్నారు. వెలుగు ఫౌండేషన్ ఆధ్వర్యంలో చిలకలపూడి పోలీస్ స్టేషన్ వద్ద పింగళి వెంకయ్య జయంతిని నిర్వహించారు.
జోహార్ అమర్ రహే పింగళి వెంకయ్య గారు, వెంకయ్య గారు అమర్ రహే పింగళి వెంకయ్య గారు, అమర్ రహే పింగళి వెంకయ్య గారు, జోహార్ పింగళి వెంకయ్య గారు, జోహార్ పింగళి వెంకయ్య గారు, అమర్ రహే పింగళి.
Rolling sir. అందరికీ నమస్కారం. మనకి ఈరోజు ఎంత ప్రశస్తమైనదో మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈరోజు 148వ జయంతి మన ప్రియతమ పింగళి వెంకయ్య గారు. ఈయన యొక్క గొప్పతనం మనం మాటల్లో చెప్పేదానికి మాటలు చాలు. ఎందుకంటే మన ప్రాంతంలో బట్ల పెనుమూరు గ్రామంలో జన్మించి భారతదేశానికి ఔన్నత్యాన్ని తెచ్చేటువంటి ఈ యొక్క డిజైన్, ఎందుకంటే చాలా రకాలైనటువంటి పతాకాలు వచ్చినప్పటికి కూడా దీనిలో ఉన్నటువంటి ఎరుపు, తెలుపు, గ్రీను, పచ్చ రంగు ఉండేటువంటి కాన్సెప్టు, దాని యొక్క అంతర్యం, అలాగే ధర్మచక్రం ఇదంతా కూడా మన పింగళి వెంకయ్య గారి యొక్క ఘనత. అంతేకాకుండా ప్రపంచ దేశాల్లో ఈరోజు ఒలింపిక్స్ ఫ్రాన్స్లో జరుగుతూ ఉన్నాయి. అక్కడ కూడా ప్రపంచ దేశాల్లో ఎక్కడ ఏది జరిగినా కూడా మన భారతదేశాన్ని గుర్తించేటువంటి ఏకైక చిహ్నం ఈ పతాకం. అంటే ఇది భారతదేశం యొక్క పౌరుల యొక్క ఔన్నత్యానికి, భారతదేశం యొక్క సంస్కృతి యొక్క గొప్పదనానికి చిహ్నంగా అన్ని రకాలైనటువంటి క్వాలిటీసు ఆ ఒక్క జెండాలోనే ఇనుమడింపు చేసే రకంగా చిత్రీకరించడం, దాన్ని తయారు చేయడం, ఆ డిజైన్ చేయడం అనేటువంటిది ఆ మహానుభావుని యొక్క గొప్పతనం. ఆయన యొక్క జయంతిని పురస్కరించుకొని ఈరోజు వెలుగు ఫౌండేషన్ వారు ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని చేయడం ద్వారా పింగళి వెంకయ్య గారి యొక్క గొప్పతనాన్ని ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ, అలాగే మన రాష్ట్రంలో, మన యొక్క జిల్లాలో ప్రజలందరికీ వీరి యొక్క గొప్పతనాన్ని మరొక మారు గుర్తు చేసినట్లుగా అయింది. ఇటువంటి మహనీయుని యొక్క, ఇటువంటి దేశభక్తుని యొక్క కృషిని మనం కాపాడుకోవాలి.
పింగళి వెంకయ్య గారి యొక్క 148వ జయంతిని మచిలీపట్నం వెలుగు ఫౌండేషన్ ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా ఎస్పీ గారు గౌరవనీయులు గంగాధర గారి ఆధ్వర్యంలో ఘనంగా జరగడం జరిగింది. ఆ మహనీయుడు రూపొందించిన త్రివర్ణ పతాకం వాళ్ళు ప్రతి భారతీయుడికి గుర్తింపు తీసుకొచ్చే విధంగా జరగటం, ముఖ్యంగా వారు కృష్ణా జిల్లా వాసి కావటం మాకు చాలా ఆనందదాయకం. ఈ సందర్భంగా రాష్ట్ర మచిలీపట్నం ముఖ్య కేంద్రంలో పింగళి వెంకయ్య గారి యొక్క నిలువెత్తు విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసి వారి గౌరవాన్ని నేటి తరాన్ని తెలిసే విధంగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. పింగళి వెంకయ్య గారు గాంధీ గారి పిలుపు మేరకు అతి తక్కువ సమయంలో త్రివర్ణ పతాకం రూపొందించారు. మచిలీపట్నం ఆంధ్రజాతీయ కళాశాలలో వారు సాంస్కృతిక లెక్చర్గా పనిచేసి మచిలీపట్నం యొక్క ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తం చేయడంలో వారి యొక్క కృషి మర్చిపోలేనిది. పింగళి వెంకయ్య గారికి వాళ్ళ జాతి మొత్తం కూడా రుణపడి ఉంటుంది. వారి యొక్క పాఠ్యాంశాన్ని నేటి యువతరానికి ఎస్పీగా చెప్పినట్టుగా నేటి జనరేషన్ తెలియాలంటే నేను పాఠ్యాంశంగా రూపొందించి ఆ మహనీయుడి యొక్క చరిత్రని రాబోయే తరాల్లో కూడా చిరస్థాయి ఉండే విధంగా కృషి చేయాల్సిన బాధ్యత మనందరమే ఉంది. అందులో భాగంగానే వెలుగు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆ చందమామ బాబు గారు అందరినీ సమీకరించి ఆ బ్రహ్మాండమైన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారిని కూడా అభినందిస్తున్నాను.
ఎస్సీ వర్గీకరణ సమంజసం కాదని మాల మహానాడు వ్యవస్థాపకులు బాగం గోపాలరావు అన్నారు. వర్గీకరణ పేరుతో కులాలను విభజించడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. భీమిలి జోన్ తరఫున భీమిలి జోన్ తగరపు వలస అంబేద్కర్ కూడలి వద్ద మాల మహానాడు నేతలు ధర్నా నిర్వహించారు. ఓవైపు సుప్రీం తీర్పుపై ఎంఆర్పీఎస్ హర్షం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో మాల సామాజిక వర్గంలో పలువురు ఆందోళన చెందుతున్నారు.
మేము సుమారుగా ఒక 30 సంవత్సరాల నుంచి మాలమహానాడు ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ జరగకూడదని పోరాటం చేస్తున్నాము. మాల మాదిగలు అందరూ ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. ఎవరు ఈనాటికి స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అయినప్పుడు కూడా అభివృద్ధి నోచుకోలేని వాళ్ళు. అయితే 2000లో ఎప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వర్గీకరణ చేశారు. దాని మీద మేము సుప్రీంకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టులో మాకు మాల మహానాడు ఏదైతే అప్పీల్ చేసామో దానికి సుప్రీంకోర్టు వర్గీకరణ చల్లనేదని జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు 5 కమిటీ సభ్యులు 5 కూడా ఈ మాల మహానాడు ఏదైతే అప్పీల్ చేస్తుందో వర్గీకరణకి వ్యతిరేకంగా దాన్ని సంబంధించి వర్గీకరణ చెల్లనేరు. ఎందుకంటే మాల మాదిగలు ఎవరైనా ఈ సమాజంలో సమానులే, అంటరాని వాళ్ళు, ముట్టరాని వాళ్ళు, ఆర్థిక సామాజిక రంగాలలో అభివృద్ధి లేని వాళ్ళు అందరూ ఒకటే కాబట్టి వర్గీకరణ చేయనేరదని చెప్పి వాళ్ళు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. సుమారు 2004లో జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత 2004 నుంచి మళ్ళీ 2024 వరకు మేము చాలా ప్రశాంతతగా ఉన్నాం. ఎందుకంటే మాకు కూడా సామాజిక న్యాయం జరిగిందనే ఆలోచనతోనే ఉన్నాం. మరలా ఈ మధ్యన హైదరాబాద్లో మాదిగ విశ్వరూప సభ అని పెట్టి నరేంద్ర మోడీ గారిని తీసుకొచ్చి కృష్ణమాదిగ కౌలించుకుని ఏడ్చాడనమాట. ఏడగానే నరేంద్ర మోడీ గారికి ఏడుపు వచ్చేసి ఈ మాలమాదిగలను ఎలాగైనా విడదీయాలని చెప్పేసి కృష్ణమాదిగ హామీ ఇచ్చాడు. హామీ ఇచ్చిన నేపథ్యంలో సుప్రీంకోర్టులో 7 మంది జడ్జీలతో ఒక కమిటీ వేశాడు. మరి ఈనాడు భారతదేశంలో ఏం జరుగుతుందంటే సిబిఐ కానీ ఈడీ కానీ వ్యవస్థలు ఏదైతే ప్రభుత్వ వ్యవస్థలు ఉన్నాయో, కేంద్ర ప్రభుత్వ వ్యవస్థలు ఉన్నాయో మోడీ గారి నాయకత్వంలో, అమిత్ షా నాయకత్వంలో వాళ్ళు ఎలా చెప్తే అలా చేస్తున్నారు. వీళ్ళు 7 ఏమని జడ్జిమెంట్ ఇచ్చారంటే, ఓకే ఇది మా పరిధిలో కాదు, మేము ఏదైతే ఈ వర్గీకరణ ఉందో ఆ అంశానికి మేము ఫేవర్గా ఉన్నాము, అయితే ఇది రాష్ట్ర పరిధిలో చేసుకోవాలి కాబట్టి రాష్ట్ర పరిధిలోకి ఇచ్చేశారు. అయితే చంద్రబాబు నాయుడికి మొట్టమొదటి నుంచి ఎస్సీ వర్గీకరణ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే అతను రాజకీయ అధికారంకి వచ్చిన కాడి నుంచి మాల
ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ వైసీపీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణను ఎంపిక చేశారు. ఈ మేరకు పార్టీ అధ్యక్షుడు ఎంపిక చేసినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. దీంతో ఉమ్మడి విశాఖ జిల్లా నాయకులతో ఆయన సమావేశం నిర్వహించారు. అభ్యర్థులపై నాయకుల అభిప్రాయాలు అడిగి తెలుసుకున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని మహాత్మా జ్యోతిబా పూలే పాఠశాల కళాశాలలో పలు సమస్యలతో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. కామారెడ్డి జిల్లా బీర్కూరు మండల కేంద్రంలోని ఎంజేపీ కళాశాలలో సరైన వంటగది లేకపోవడంతో వంటలోనే వంట చేస్తున్నారు. వంటలో వంటల చప్పుడుతో విద్యార్థులు పాఠశాలపై దృష్టి పెట్టలేకపోతున్నారు. 7 కోట్ల రూపాయలతో నిర్మించిన ఎంజేపీ కళాశాల ముందే చెత్తా చెదారం వేస్తున్నారు. అపరిశుభ్రంగా ఉన్న ఈ కళాశాలతో విద్యార్థులు అవస్థలు పడుతున్నారు. ఇక ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని ఎంజేపీ కళాశాలలో ఉన్న సమస్యలపై సత్యనాథ్ రెడ్డితో మా ప్రతినిధి Srinivas face to face.
Mahatma Jyotiba Phule పాఠశాలకు సంబంధించి ఇప్పటికే కూడా ప్రతి మండలానికి కావచ్చు, ఇక్కడ బీర్కూరు మండలం కావచ్చు, ఇక్కడ జిల్లా వ్యాప్తంగా కూడా ఎంజీపీలలో ఇప్పటికే విద్యార్థులు చదువుకున్న నేపథ్యంలో అక్కడక్కడ కొన్ని సమస్యలు తలెత్తుతున్నటువంటి పరిస్థితి. ఒక్కోసారి కామారెడ్డి జిల్లా బీర్కూరు మండలాన్ని చూసుకుంటే అక్కడ ఏదైతే ఎంజేపీలోనే అక్కడ వరండాలోనే వంట చేయడం పట్ల కూడా చాలాసార్లు కూడా ఇది కంప్లైంట్ వచ్చిన నేపథ్యం మనం కూడా 4 sides TV కూడా ప్రత్యేకంగా అది పై అధికారులకు కూడా చూపించే ప్రయత్నం చేసిన నేపథ్యం, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా కూడా ఎంజేపీలో ఉన్నటువంటి పరిస్థితి ఎలా ఉంది, టీచర్లు సమయపాలన పాటిస్తున్నారా, సమస్యలు ఇంకేమైనా సమస్యలు ఉన్నాయనే అంశం పైన మాట్లాడడానికి మనతో పాటు ఆర్సీఓ నిజామాబాద్ ఆర్సీఓ ఉన్నారు సత్యనాథ్ రెడ్డి. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, చెప్పండి. ముఖ్యంగా కామారెడ్డి జిల్లా బీర్కూర్కు సంబంధించినటువంటి ఎంజేపీ పాఠశాల కావచ్చు, కళాశాలలో అక్కడ చాలా రోజులుగా కూడా భవనం 7 కోట్లతో నిర్మించారు. ఇప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైతే విద్యార్థులు కూడా మధ్యలోనే ఆ వంటల శబ్దం కూడా విద్యార్థులకు వినిపిస్తూ వాళ్ళు చదవలేని పరిస్థితి ఉంది. మరి దీనిపైన మీరు ఒక అధికారిగా ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు?
ఆల్రెడీ నేను ఒక 1 మంత్ బ్యాక్ వాళ్ళకి చెప్పేచ్చాను, పక్కనున్న రూమ్కు డైనింగ్ హాల్ని షిఫ్ట్ చేయమన్నా వాళ్ళు చేయనట్టున్నారు. ఈ మధ్య ట్రాన్స్ఫర్లు అయినాయి. పాత మాధవి మేడం ప్రిన్సిపాల్ వెళ్ళిపోయింది, కొత్త ఇన్ఛార్జ్ వేరే అతను వచ్చాడు. ఈ మధ్య 1-2 డేస్లో 1 వీక్ లోపల అది డైనింగ్ హాల్ షిఫ్ట్ అవుతుంది కిచెన్ రూమ్కు.
దాంతోపాటు కూడా ఆ ప్రవారి ఏదైతే ముందర ఉన్నటువంటి ప్లే గ్రౌండ్ సైతం కూడా పిల్లలకి ఆడుకోవడానికి అనువుగా ఉన్నప్పటికీ చెత్తా చెదారం కూడా స్కూల్ ముందర పడేయడం ఒక పెద్ద ఇబ్బందిగా మారినటువంటి పరిస్థితి. పక్కనే రహదారి ఏదైతే వెళ్ళే రహదారి ఉందో ఆ మురికి కాలువ పారడం కూడా విద్యార్థులకు ఆడుకోలేని పరిస్థితి ఉంది. మరి దీనిపైన కూడా చాలా రోజులుగా కూడా విద్యార్థులు వేదన అనుభవిస్తున్నారు. మరి దీనిపైన మీరు ఎట్లా చూస్తారు, ఎప్పుడు దీని సమస్య తీర్చే విధంగా ప్రయత్నిస్తారు?
అక్కడ లోకల్ ఉన్న లీడర్స్ కానీ గ్రామ పంచాయతీ వాళ్ళకి కానీ ఆ మురికి నీళ్ళు పోవడానికి సరైన ఏర్పాట్లు చేయమని లెటర్స్ ఇవ్వడం జరిగింది. సాధ్యమైన త్వరలో క్లియర్ చేస్తామని చెప్పారు.
సో దీంతోపాటు ఏదైతే జిల్లా వ్యాప్తంగా కూడా ఆ ఎంజీపీలలో మరి కొన్ని ఫుడ్ విషయంలో కూడా అక్కడక్కడ ఇబ్బందులు తలెత్తుతున్నట్టుగా కూడా కొంత ఏదైతే విద్యార్థి సంఘాలు సైతం గతంలో చెప్పారు. మరి ఇప్పుడు ఫుడ్ పరిస్థితి ఎలా ఉంది అసలు?
సార్, ఫుడ్ పరంగా నాకైతే ఇంతవరకు ఏ కంప్లైంట్ లేవు. ఎంజేపీలో ఫుడ్ బాగుంటాయని అందరు చెప్తారు. ఇంతవరకు అయితే ఎలాంటి కంప్లైంట్స్ రాలేదు లాస్ట్ ఇయర్ నుంచి కూడా, లాస్ట్ గత 2 ఇయర్స్ నుంచి. ఏమన్నా ఉన్నా ఇమ్మీడియట్లీ మేము చర్య తీసుకుంటాం.
ఇంకోటి మునుపల్లికి సంబంధించినటువంటి ఏదైతే ఈ ఎంజేపీ డిగ్రీ ప్లస్ ఇంటర్ సంబంధించి ఉంది, దీంట్లో 3 ఇంటర్ కాలేజీలు ఒక డిగ్రీ కాలేజ్ ఉంది. దీనికి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ వాళ్ళే నడిపిస్తున్నారు. మరి ఇంత పెద్ద కాలేజ్కి కంప్లీట్గా ఒక ప్రిన్సిపల్ అయితే ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. మరి దీనిపైన ప్రభుత్వం కానీ మరి మీకు ప్రభుత్వానికి ఏమైనా నివేదికలు పంపుతారా? మరి దీన్ని ఎట్లా చూడాలి?
అతి తొందరలో దానికి ఇన్ఛార్జ్ వస్తారు, ఎందుకంటే లెటర్లు పెట్టడం జరిగింది. ఇప్పుడు స్టాఫ్ షఫిల్ అవుతుంది కాబట్టి కొంత టైం పట్టవచ్చు. ఒక 1 వీక్ ఆర్ 1 మంత్ లోపల రెగ్యులర్ ఇన్ఛార్జెస్ వస్తారు కంపల్సరీ డిగ్రీ కాలేజ్.
ఇప్పటికే ఉపాధ్యాయుల బదిలీలు సైతం జరుగుతున్న నేపథ్యంలో కూడా ఇంకా ఎక్కడైనా ఇబ్బందులు కానీ ఇక్కడ బదిలీలు ఇంకా సరైన క్రమంలో అంటే ఇప్పటికే టైం మించిపోయిన టైం ఏమైనా ఉందా? విద్యార్థులకు ఏమైనా స్టడీ పరంగా ఇబ్బందులు ఏమైనా తలెత్తుతున్నాయా?
అలాంటిది ఏం లేదండి. లాస్ట్ ఇయర్ కంటే ఇప్పుడు బెటర్, ఎందుకంటే లాస్ట్ ఇయర్ వరకు పార్ట్ టైం టీచర్లతో రన్ అయినాయి. ఇప్పుడు అందరు రెగ్యులర్ స్టాఫ్ వచ్చారు. 70 to 80% regular staff ఉంది. పాపం పార్ట్ టైం టీచర్లు వెళ్ళిపోయిన వాళ్ళ బాధాకరం. కాకపోతే రెగ్యులర్ టీచర్లతో క్లాసెస్ బాగా నడుస్తున్నాయి. మీకు తెలుసో తెలియదో డిగ్రీ కాలేజు స్టేట్లో సెకండ్ రిజల్ట్, హయ్యెస్ట్ రిజల్ట్ ఉంది అది. ఇప్పుడు మా 33 కాలేజీలో సెకండ్ ఆర్ థర్డ్ పొజిషన్లో ఉన్నాం మేము. స్ట్రెంత్ కూడా హయ్యెస్ట్ స్ట్రెంత్ మన కాలేజీలో ఉంది. కాబట్టి మంచి కాలేజు, మంచి రిజల్ట్స్ వస్తాయి దానికి డెఫినెట్. ఇంటర్మీడియట్ కూడా మంచి రిజల్ట్ ఉంది అక్కడ.
ఎంజేపీని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా ఎలాంటి మీరు ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు? భవిష్యత్తులో కూడా ఎంజేపీ ఇప్పటికే కొన్ని సొంత బిల్డింగ్లకు కూడా కన్వర్ట్ అయిన పరిస్థితి ఉంది. రెంట్లన్నీ ఆపేసి కూడా కొన్ని కొన్ని బీర్కూరు మండలం చూసుకోవచ్చు. ఇట్లా అంటే మీరు ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ఎంజేపీకి ఇంకా ఎలాంటి చర్యలు చేపట్టారు?
ఇప్పుడు సీఎం గారు కొత్తగా ఒకటి మనకు అన్ని సాముదాయం అని పెట్టాడు అన్ని సొసైటీల్ని. దాని ప్రకారం కొన్ని బిల్డింగ్స్ మనకు రావచ్చు. అది ఎలా ఉంటుందో మనకి ఇంతవరకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా మనకు రాలేదు. అలాంటి ఫెసిలిటీస్ వస్తే ప్రైవేట్ బిల్డింగ్స్ పోయి గవర్నమెంట్ బిల్డింగ్స్ అవుతాయి. కాకపోతే ఇప్పటికీ మనకు రెగ్యులర్ బిల్డింగ్స్ అంటూ కంజర్లో ఒకటి ఉంది, నెక్స్ట్ బీర్కూర్లో ఒకటి ఉంది. మిగతా అన్ని చాలీ చాలని బిల్డింగ్స్లో రన్ అవుతుంది.
రైట్, ఇది పరిస్థితి. మొత్తానికి కూడా జిల్లా వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి ఏదైతే ఎంజీపీ పాఠశాల కళాశాల సంబంధించినటువంటి ఇప్పటికే ప్రైవేట్ సంబంధించినటువంటి భవనాల్లో కొనసాగిస్తున్నారు. ఒకవైపు బీర్కూరు సంబంధించి చూసుకున్నట్టయితే 7 కోట్లతో నిర్మాణమైనటువంటి ఏదైతే భవనం ఉందో విద్యార్థులకైతే అసౌకర్యంగా ఉన్నటువంటి వంటశాల ఇబ్బంది పెడుతున్న పరిస్థితి. దానిపైన కూడా పై అధికారులతో మాట్లాడతామని చెప్పి కూడా ఒకవైపు ఆర్సీఓ చెప్తున్నప్పటికీ ఆ పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంజీపీలలో కూడా అన్ని వస్తువులు ఉన్నాయి. దానికి సంబంధించిన ఏదైనా ఏదైతే ఇబ్బందులు ఉంటే కూడా దాన్ని మొత్తం పర్యవేక్షించి అన్ని కూడా సక్రమంగా ఉండేలా చేస్తామని కూడా ఆర్సీఓ చెప్తున్న పరిస్థితి. ఇది ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ సందీప్తో శ్రీనివాస్, 4 sides TV, Nizamabad జిల్లా.